నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో నేను చిన్న చిన్న డబ్బాల్లో చిన్న చిన్న కుండీల్లో కూడా తోటకూర ఎట్లా పెంచుకోవచ్చో చూపిస్తా చూడండి. ఇదంతా చూడండి మట్టి, ఇక్కడ మొత్తం చూడండి డబ్బాలు ఇవన్నీ గందరగోళంగా ఉంది అని అనుకోకండి. ఎందుకంటే మట్టి మొత్తం గుమ్మరించుకునే కుప్ప కుప్పలాగా మొత్తం ఎండబెట్టుకున్నా, మొత్తం ఎరువు కలుపుకొని మళ్ళీ నింపుకొని మళ్ళీ నీట్గా సర్దుకోవాలి. కొంచెం టైం పడుతుంది. కొంచెం కొంచెం అయితే తీస్తున్నా చూడండి. ఇప్పుడైతే ఈ డబ్బాల్లో నింపుకొని చూపిస్తా, తోటకూర పోసుకొని చూపిస్తా. అందుకే చెత్త చెత్త ఉంది, మట్టి ఒక్కటి కొట్టుకుపోకుండా కవర్ కప్పి పెట్టిన ఇట్లా, ఎందుకంటే వర్షం వస్తే మట్టి కొట్టుకుపోతుందని. ఆ డబ్బాలు, ఆ బకెట్లు, ఆ కుండీలు అన్నీ అక్కడ పెట్టేసిన. కొంచెం టైం పడుతుంది కదా, మొత్తం సర్దుకునికే సంతోషం ఉంటాడు కదా నాకు. టకటక చేసుకునికి రాదు, కొంచెం కొంచెం చేసుకోవాలి కదా. వీలున్నట్లు వీలున్నట్లు చేసుకుంటా. మట్టి మాత్రం ఇట్లా దాపెట్టుకున్నా చూడండి, ఎందుకంటే వర్షాన్ని కొట్టుకోపోకుండా.
అమ్మా.
కొంచెం ఎరు నాన్న,
ప.
సరే నాన్న. సంతోషం తోలుకొని బయటకు పోవాలంట, తొందర తొందర పని చేయమంటున్నాను కదా. ఏడుకోవాలి, ఏడుకోదాము చూడండి.
అక్
సంతోషం ఆడుకోదమా, సరే.
అక్
సంతోషం పెట్టుకొని నేను ఇట్లా ఆకుకూరలు వండించుకుంటున్నా. మీరు కూడా వండించుకోండి ఆకుకూరలు, ఏ కెమికల్ లేకుండా మొత్తం మన ఇంటి పంట, అంటే మన కిచెన్ వేస్ట్.
అక్ అక్
టైం అవుతుందా?
ఆ.
సరే సరే ఆగు. మన కిచెన్ వేస్ట్ ఇట్లా వేస్ట్గా పడేయకుండా ఏదైనా కొంచెం మట్టి తెచ్చుకొని ఇట్లా చేసుకోండి మీరు కూడా, బాగుంటుంది. అసలు మన ఆకుకూరలు మనం పండించుకొని తింటే అసలు పైన కట్ చేసుకొని పోయి ఆకుకూరలు వండుకుంటుంటే ఎంత ఆనందంగా ఉంటుందో అసలు. టేస్ట్ కూడా బాగుంటుంది, చూడడానికి మంచిగా అనిపిస్తుంది అసలుకు. అసలుకు చాలా సంతోషంగా ఉంటుంది నాకైతే. మా సార్ అంటాడు, ఏడ చూసినా కనిపించనే కనిపించవు, కొంచెం కొంచెం ఉన్నాయి ఆకుకూరలు, ఒకరోజు కూడా కూరగాయలు తీసుకురా అని చెప్పావు అంటాడు. ఏదో ఒకటి తీసుకుపోతా వండుతా నేను అట్లు, అంటే అట్లా వెళ్తాయి అన్నట్లు. చూడండి చిన్న చిన్న దాంట్లో అయితే నింపుకుంటున్నా మట్టి. దీనికి రంధ్రాలు పెట్టుకున్నా కానీ నేను పెంకులు గిట్లా ఏం పెట్టుకుంటలేను, ఎందుకంటే ఆకుకూరనే కదా పోసుకునేది, మనకు పది రోజుల్లో ఆకుకూర వచ్చేస్తుంది. కొంచెం కొంచెం నీళ్ళే పోసుకుంటా అట్లానే నింపుకుంటున్నా చూడండి. చాలా బాగా వస్తుందండి ఇట్లా కూడా. ఇతను ఉంటాయి కదా చిన్న చిన్న కుండీలు కూడా పోసుకోండి అట్లా. ఎక్కువ మనకు పెద్ద పెద్దవి కావాల్సిన అవసరం లేదు.
ఆ.
ఆడ ఉన్నాయి చూడు నాన్న, తాగు.
ఆ.
ఆడ వాటర్ బాటిల్ తీసు తాగు, మెల్లగా తీసుకో. చూడండి ఇట్లా ఈజీగా అసలు పిల్లలు ఆడుకున్నట్లు మట్టితో ఆడుకుంటారు కదా పిల్లలు. మెల్లగా తీసుకో నాన్న. నూనె డబ్బాలు ఇట్లాంటివి తెచ్చుకుంటాం కదా మనము, వేస్ట్గానే ఉంటాయి కదా, అందరి ఇళ్ళల్లో ఉంటాయి వేస్ట్ డబ్బాలు. వాటర్ బాటిళ్ళ కాడికి వెళ్ళి వాటర్ బాటిల్ కూడా మంచిగా వస్తాయి. ఏ ఆకుకూరైనా పోసుకోవచ్చు మనము. చూడండి ఎంత ఇంత నింపుకుంటున్నా చూడండి, ఇంత బాగా.
ఇంట్లో ఇంక ఇప్పుడు ఎరువు ఏం కలుపుతలేను, ఎందుకంటే తొందరగానే వచ్చేస్తుంది, మనం తొందరగానే తీస్తాం కదా. ఇంట్లో కూడా మస్తు బలం ఉంది, ఎందుకంటే కిచెన్ వేస్ట్ వేసి నింపుకుంటా కదా నేను. మనం ఆడుకున్నట్లే ఉంటుంది అసలు, ఆకుకూరలు వస్తాయి, ఎంత బాగుంటుంది. ఒకసారి వేసుకొని చూడండి మీరు కూడా. చూడండి మన ఇంట్లో వెళ్తాయి కదా ఇట్లా, అంటే వేస్ట్ అవుతాయి కదా గిన్నెలు కానీ బాండీలు కానీ, అవి కూడా వేస్ట్ పడేయకుండా మనం ఇట్లా ఆకుకూరలు పండించుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తావో అసలు తోటకూర కానీ కొత్తిమీర అవన్నీ మంచిగా వస్తాయి. నాకు ఇప్పుడు తోటకూర జర ఎక్కువ అవసరం ఉంది, మా పాపకు బాలెంత కాబట్టి అందుకోసమని పోసుకుంటున్నాను నేను ఎక్కువ. ఇది ఏమొద్దు నాన్న. చూడండి సంతోష్ది కొబ్బరి చిప్ప పెట్టమని చెప్తున్నాడు చూడండి. వద్దు నాన్న ఉండండి, ఏమొద్దు. చూడండి ఇవైతే నింపుకున్నా. ఇప్పుడు తోటకూర విత్తనాలు అయితే వేసుకుంటా. చూడండి నేనే తయారు చేసుకుంటా అన్ని విత్తనాలు. ఇగో పాలకూర విత్తనాలు అయితే ఇట్లా డబ్బాలు వేసి పెట్టుకున్నా. తోటకూర విత్తనాలు ఇవి అన్నీ ఇట్లా వేసి పెట్టుకుంటా. కొంచెం డబ్బాల్లా వేసి పెట్టుకోవాలి మంచిగా నీట్గా. నాకు ఇక్కడ టైం ఉంటలేదు. అన్ని విత్తనాలు ఉన్నాయి నా దగ్గర అయితే. ఇంకా తోటకూర విత్తనాలు అయితే ఇందులో వేసి పెట్టినా, ఇంకా ఉన్నాయి కానీ అవి నీట్గా చేసుకోలేదు. ఇక చూడండి తెల్ల తోటకూర విత్తనాలు, అంటే విత్తనాలు మాత్రం తెల్లగా ఉంటాయి, ఇవి నల్ల వేసుకుంటున్నా నేను. చూడండి కొంచెం కొంచెం ఒక చిటికెడు అన్నీ ఇట్లా మనం ఇట్లా చల్లుకున్నామంటే అయిపోయి వచ్చేస్తుంది తోటకూర మంచిగా. అంతే, కొన్నే తీసుకుని అన్నిట్లో వేసుకున్నా చూడండి.
Ma ma
నాన్న నాన్న నాన్న
B B B
పాలకూర చాలా వచ్చిండే కదా కింద కూడా. పోదాం నాన్న. తోటకూర విత్త పాలకూర విత్తనాలు అయితే తీసి డబ్బాలు వేసుకొని పెట్టుకున్నా, అన్నీ చాలా అయినాయి. చూడండి ఇట్లా అనుకోవాలి, అనుకుంటే మొత్తము నిండుగా అయిపోతాయి అన్నట్లు. ఏదైనా పడకుంటే కూడా నిండుగా అయిపోతాయి అన్నీ అనుకుంటా. నాన్న నువ్వు కూసో, ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. ఇంకా కొంచెం కొంచెం కావాల్సి కొంచెం మట్టి కూడా చల్లుకోవచ్చు, కొంచెం ఇట్లా చల్లుకోకుండా కూడా వస్తుంది కానీ కొంచెం చల్లుకుంటున్నా చూడండి ఇట్లా. నాకు తొందరగా వచ్చేస్తుంది తోటకూర మెంతి కూర.
Ma
చూడండి పోసుకున్నా నేను ఆ మట్టి మాత్రం ఇట్లా మళ్ళా ఇట్లా అనుకుంటున్నా, అనుకొని మళ్ళీ కవర్ కప్పి పెడతా. కొంచెం కొంచెం మొత్తం నీట్గా చేసుకుంటున్నా, అంత గలీజ్గా కనిపిస్తుంది అనుకోకండి. చూడండి విత్తనాలు వేసుకున్నాం కదా, ఇంకా నీళ్ళు పోసుకోవాలి.
A K A K
సరే సరే అన్నీ కొంచెం ఎక్కువ తడిచేటట్లు పోసుకోవాలి నీళ్ళు.
A K.
పోదాం నాన్న పోదాం నాన్న, వచ్చినాక కూడా చూపిస్తాను మీకు ఎంత బాగుంటుందో.
బాటిల్కు రంధ్రాలు పెట్టుకున్నామంటే మనకి ఇట్లాగో నీళ్ళు ఎంత బాగా పడతాయి చూడండి. ఇట్లా కొంచెం ఫస్ట్ కదా, కొంచెం ఎక్కువ తడిచేటట్టు పోసుకోవాలి. మనం రేపటి నుంచి అయితే కొంచెం కొంచెం పోసుకున్నా సరిపోతుంది. చూడండి, ఇట్లాంటి డబ్బాలులా నేను మెంతి కూర పోసుకున్నా, ఒక్కసారి చూపిస్తా ఎట్లా వచ్చిందో. ఇక్కడ చూడండి ఎట్లా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చింది. తీసుకోవాలి మనం ఇప్పుడే తీసుకోవాలి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఈ టైంలో తీసుకుంటేనే బాగుంటుంది, లేకుంటే పడిపోతుంది అన్నట్లు. చూడండి ఇవన్నీ పోసుకున్నా చూడండి ఇట్లా. రేపు తీసుకుంటా ఇది. సరేనండి, చూసిండ్రు కదా నేను ఎట్లా పోసుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.